Hi hello friends, welcome back to our channel Vijju prashu. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మొదటగా మన వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుద్ది. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోకుండా ఇవ్వండి. కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను ఇదైతే. ఇంకా వీడియో ఏంటంటే అంగన్వాడీ పాలతో అయితే నేను కలాకండ్ చేశాను ఫ్రెండ్స్. అంతే, మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే ప్రశాంత్ నేనైతే 1 year నుంచి దూరంగా ఉంటున్నాము. అది ఎందుకు అనేది వీడియో చూసిన వాళ్ళకి తెలిసిద్ది, అంటే నా పాత వీడియో చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది. కానీ కొంతమందికి తెలియకుండా బ్యాడ్గా మాట్లాడుతున్నారు, ఎందుకు ఉంటున్నారు అని. నాకు మా హస్బెండ్కి లేని ప్రాబ్లం వాళ్ళకేంటో అర్థం కావట్లేదు. వాళ్ళ పర్సనల్ విషయాలు వాళ్ళు చూసుకోకుండా, చాలామంది వాళ్ళ పర్సనల్ విషయాలు వాళ్ళు చూసుకోకుండా పక్కన వాళ్ళే చూసుకుంటారు ఫ్రెండ్స్. మేము ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది, ఎందుకు ఉంటున్నాం అనేది మా ఇద్దరికి తెలుసు. మా అండర్స్టాండింగ్ మాకుంది. పక్కన వాళ్ళకి ఎందుకో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అసలు ఏదేదో బ్యాడ్గా మాట్లాడుకుంటారు. ఇన్ని రోజులు ఉంటారా హస్బెండ్ని వదిలేసి, ఇటు నన్ను అటు ఆయన్ని వేరేలాగా అనుకుంటున్నారు. అదేంటో ఇక కొంతమందిని అయితే ఏం అనలేము. వాళ్ళు వాళ్ళవి చూసుకోకుండా వేరే వాళ్ళ మీద పడతారు అన్నట్టు. కొన్ని విషయాలు ఎంత లైట్ తీసుకోవాలనుకున్నా కొన్ని తీసుకోలేము ఫ్రెండ్స్. అందుకే ఇంకా మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. ఇంకా అలాంటి వాళ్ళని వదిలేయడమే బెస్ట్ అనిపించింది. కానీ ఎప్పుడో ఒకసారి అయితే ఖచ్చితంగా హర్టింగ్ అయితే ఉంటుంది. అందుకే ఇంకా మీతో అయితే నేను షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను ఇంకా పాలతో కలాకండ్ అయితే చేశాను ఫ్రెండ్స్. 2 లీటర్స్ పాలేస్తే తీసుకున్నాను దానికోసం. అంటే సమ్మర్ కదా, సో ఇంకా అంగన్వాడీ అయితే క్లోజ్ చేశారు. ఈ 1 మంత్ అయితే ఇంకా ఇంటికే ఇచ్చారు. పాలు 6 లీటర్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. పాలు 6 లీటర్స్, ఇంకా రైస్ ఇచ్చారు. రైస్ ఎంతో ఇచ్చారు నాకు ఐడియా లేదు. కందిపప్పు, ఆయిల్ అలా ఇచ్చారన్నట్టు. డైలీ అంటే నాకు బాలింతను కాబట్టి నాకు, అండ్ ప్రిన్సీ కూడా ఇంతకుముందు అంగన్వాడికి వెళ్ళేది. సో ఇక ఆమెకి అండ్ నాకైతే 1 మంత్కి సరిపడా ఇంకా ఇచ్చారు. ఇంకా ఎగ్స్ కూడా ఇవ్వాలి, కానీ ఎగ్స్ అయితే ఇంకా రాలేదంట, వచ్చాక ఇస్తా అన్నారు. ఈ పాలతో కలాకండ్ ఎలా వచ్చిద్దో అనుకున్నాను, కానీ ఫైనల్గా అయితే బాగానే వచ్చింది. ఇంకా ప్రిన్సీ కూడా చాలా ఇష్టంగా తిన్నది. 2 లీటర్స్ అయితే నేను ఇదే మొదటిసారి చేయడం కలాకండు. అంటే చేశాను కానీ ఇంతకుముందు కలాకండు 1 లీటర్ పాలతో, హాఫ్ లీటర్ పాలతో అలా చేసేదాన్ని. అంటే కలాకండ్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది.
నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం కలాకండ్. స్వీట్ షాప్లో కొనాలంటే వన్ పీసే 40 రూపీస్ అలా ఉంటుంది. నేను మొన్న ప్రెగ్నెన్సీలో నాకు తినాలనిపించి ప్రశాంత్ని అడిగితే వన్ పీస్ తెమ్మంటే తెచ్చాడు. అది 40 రూపీస్ అంట, కొంచెం కూడా లేకుండే. ఇంకా ఇంట్లోనే చేసుకోవటం బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా 1 లీటర్ పాలతో అయితే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా చేశాను. ఇంకా అది బాగా వచ్చింది. ఈ పాలు అవ్వడం వల్లనో మరి ఏమో కానీ కొంచెం బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. కానీ ఇంకా కొంచెం కొంచెం ఆ పాలు ఈ పాలతో, అంటే అంగన్వాడీ పాలు ఇంకా మామూలు పాలు మనం షాప్లో తీసుకునే పాలు కంటే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ఇది కూడా బాగానే టేస్ట్ ఉంది, అది కూడా బాగానే టేస్ట్ ఉంది. ఇంకా ఈ వీడియోలో అయితే చక్కెర వేసే క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. మళ్ళీ అనుకోకండి చక్కెర వేయలేదు, కానీ చక్కెర అయితే వేసాను, కానీ క్లిప్ మిస్ అయింది అది. అంతే. ఇలాచి పౌడర్ అండ్ గీ వేయడం కూడా ఆ క్లిప్ వేసే క్లిప్ కూడా మిస్ అయింది ఫ్రెండ్స్. కానీ వేసాను నేను ఫైనల్గా. అవి గీ వేస్తేనే టేస్ట్ ఉంటుంది కలాకండ్ అనేది. ఇంకా ఫైనల్ లుక్ అయితే చూసేయండి ఎలా వచ్చింది అనేది. ఇంకా వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Bye friends.